హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఆనందలహరిలో సాధువు శంఖం కథ విందాం. ఒకరోజు ఒక ఊరు రేవు నుంచి కొంతమంది వ్యాపారులు దగ్గర్లోని నగరానికి బయలుదేరారు. వాళ్లతో పాటు ఒక సాధువు కూడా వ్యాపారులు ప్రయాణించే పడవలో ఎక్కాడు. పడవ మెల్లగా సాగుతూ ఉండగా వ్యాపారులు పిచ్చాపాటి కబుర్లలో మునిగిపోయారు. వజ్రాలహారం వేసుకుని మరీ బయలుదేరారేంటండి? అయినా వజ్రాలహారం వేసుకోకపోతే నగరంలో పనిజరగదా ఏంటి? ఒక వ్యాపారిని చూసి నవ్వుతూ అన్నాడు ఇంకో వ్యాపారి. నువ్వు మాత్రం తక్కువ తిన్నావా ఏంటి? పదివేళ్లకు ఉంగరాలు పెట్టుకోలేదు. అయినా డబ్బున్నప్పుడు దాన్ని ప్రదర్శిస్తేనే కదా విలువ గౌరవం దక్కేది అంటూ ఘాటుగా బదులిచ్చాడు రెండో వ్యాపారి. ఇంతలో మూడో వ్యాపారి కలుగజేసుకుని, డబ్బు లేనివాడు ఎందుకు కొరగాడని పెద్దలు చెప్పిన సామెత. ఒకప్పుడు నన్ను చులకనగా చూసిన వాళ్లే ఇప్పుడు నా సంపదను చూసి వంగి వంగి నమస్కారాలు చేస్తున్నారు. ఇదంతా సంపద వల్లనే కదా అంటూ చెప్పుకొచ్చాడు. మీరు చెప్పేది ముమ్మాటికి నిజమే. అయినా ఈ లోకంలో డబ్బు లేనిదే ఏ పని జరుగుతుంది చెప్పండి? మధ్యలో కలుగ చేసుకుని అన్నాడు నాలుగో వ్యాపారి. ఇలా అందరి ఆస్తిపాస్తులు, వాటి వల్ల దక్కే గౌరవాలు మొదలైన వాటి గురించి మాట్లాడి మాట్లాడి అలసిపోయి ఆ వ్యాపారులకు ఏమీ తోచక సాధువుని ఆట పట్టించసాగారు. నీ దగ్గర ఏముంది ముసలాడా అన్నాడు ఒక వ్యాపారి. సాధువు చిన్నగా నవ్వుతూ, నా దగ్గర ఏముంటుంది నాయనలారా అంటూ జోలిలో నుంచి ఒక పెద్ద శంఖం తీసి చూపుతూ, ఇది తప్ప నా దగ్గర విలువైంది ఏమీ లేదు అన్నాడు. అయినా ఊదితే ఆయాసం తప్పించి ఆ శంఖానికి ఏమొస్తుందిలే అంటూ వ్యాపారులందరూ పెద్దగా నవ్వసాగారు. దీంతో వారికి బదులు చెప్పలేని సాధువు నవ్వి ఊరుకున్నాడు. పడవ అలా నది మధ్యలో సాగుతుండగా ఉన్నట్టుండి వాతావరణంలో మార్పు జరిగి బలమైన ఈదురుగాలులు వచ్చాయి. గాలుల దెబ్బకు పడవ కుదేలవడాన్ని గమనించిన పడవ నడిపే అతను, సాములు అందరూ గట్టిగా అరవండి, ఒడ్డున ఉండే ఎవరైనా వింటే మనకు సాయం చేయవచ్చు, లేకపోతే మనమందరం నదిలో మునిగిపోక తప్పదు అని చెప్పాడు. దీంతో వ్యాపారులంతా పెద్ద పెట్టున రక్షించండి రక్షించండి అంటూ కేకలు పెట్టసాగారు. అయినా ఈదురుగాలుల రొదకి వ్యాపారుల కేకలేవి ఒడ్డున ఉండేవారికి వినిపించలేదు. వెంటనే సాధువు తన జోలిలోని శంఖాన్ని తీసి పెద్ద శబ్దంతో ఊదసాగాడు. అది విన్న కొంతమంది వేరే పడవల్లో వచ్చి వ్యాపారులను సాధువును కాపాడారు. బ్రతుకు జీవుడా అంటూ ఒడ్డుకు చేరుకున్న వ్యాపారులందరూ సాధువు వద్దకు వచ్చి, నిన్ను ఆట పట్టిస్తూ చిన్నపుచ్చుతూ మాట్లాడినా అవన్నీ మనసులో పెట్టుకోకుండా శంఖం ఊది మా ప్రాణాలు రక్షించావు, లేకపోతే ఈ పాటికి నీటిలో మునిగిపోయేవాళ్లం అంటూ అన్యదా భావించకుండా దీన్ని మీ వద్ద ఉంచండి, అంటూ డబ్బుని ఇవ్వబోయారు. అప్పుడు సాధువు నవ్వుతూ, నాయన్లారా, డబ్బు మనిషిని ఎల్లప్పుడూ కాపాడలేదని మీరు తెలుసుకుంటే చాలు, నాకు ఈ డబ్బుతో పనిలేదు అని చెప్పి అక్కడి నుంచి మెల్లగా నడుచుకుంటూ ముందుకెళ్ళిపోయాడు. ఈ కథా సారాంశం ఎల్లప్పుడూ డబ్బే ప్రధానమని భావించకూడదు అని. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పోడ్కాస్ట్ను ఫాలో అవుతారు కదా. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అనురాధ తీర్థాల ఆనందలహరి పోడ్కాస్ట్లు.